అయ్యేముండవులే, అయ్యేముండవులే, అయ్యేముండవులే. ఎన్నికల కమిషన్ బెదిరిస్తున్నారు, ఎన్నికల కమిషన్ బెదిరిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ బెదిరిస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ మీరు
ఒక ఆడ ఆడ అధికారి గారిని, ఒక లేడీ అధికారిని గారు ఏ విధంగా బెదిరిస్తున్నారో చూడండి.
ఎన్నికల కమిషన్ బెదిరిస్తున్నారు.
ఆయన ఆడవారికి గౌరవిస్తానన్నాడు, ఆయన ఆడవారికి నేను గౌరవిస్తానన్నాడు. మళ్ళా ఇంకో ఇంకో ఇంకా మెయిన్ పాయింట్ చెప్తాను చూడండి. ఆయన ఏం చెప్పాడు? నా ధైర్యం నా గురించి చెప్పాడు. నాని అనే వ్యక్తి ఎన్నోసార్లు ధైర్యవంతుడిగా ఉండాలి, ఈ విధంగా ధైర్యం లేకుండా ఉండకూడదు, నా కొడుకు ధైర్యవంతుడు, నేను ధైర్యవంతుడు అని చెప్పుకున్నాడు. దొంగ నీ ధైర్యవంతుని గురించి నాకు చెప్పాల్సిన పనిలే, నేను ఎంత ధైర్యుడో నీ గుండెకి తెలుసు. నువ్వు అన్నావు కదా వాళ్ళ బంధువుకు చెప్పినానని, ఆ బంధువు ద్వారా నువ్వేం మాట్లాడినావో ఆ బంధువు ద్వారా నీకు కూడా తెలుసు నా ధైర్యం ఏమని. నీకు నీకు ఒకటే చెప్పదలుచుకున్నా, నేను ఆత్మహత్యానం చేసుకునేదానికన్నా చంద్రగిరిలో నియోజకవర్గంలో ఇసుక మాఫియా నీ అండదండలతో ఒక స్టూడెంట్ చనిపోయాడు. ఆ స్టూడెంట్ చనిపోయినప్పుడు నేను అమర నిరాదీక్ష కూర్చున్నా. అమర నిరాదీక్షను కూర్చుంటే భగ్నం చేసేదానికి నువ్వు పంపించావు ఆ రోజు పోలీస్ అధికారుల్ని, నీకు తొత్తులుగా ఉన్న ఆ రోజు అధికారులను పంపించావు. అందుకు పెట్రోల్ ఎత్తుకొని వస్తే నన్ను దీక్ష ఏదైనా చేస్తే నేను చనిపోతా, పోసుకుంటాను బెదిరించా. ప్రజల కోసం, చంద్రగిరి ప్రజల కోసంగా, నా కోసం కాదు. రెండోసారి ఆర్డీఓ ఆఫీస్ ముందు నిరాదీక్ష కూర్చున్నా, కూర్చుంటే ఇదే అధికారులను పంపించావు. జూన్ జనవరి ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల వర్షంలో కూర్చుంటే అదే అధికారులను పంపించావు. ఇంకో పక్క ఏం చేస్తే కులాల మధ్య గలాటాలు పెట్టాలని ఎస్సీ సోదరులు పంపించావు. ఎస్సీ సోదరులు ఓట్లు తొలగించాను నువ్వు పంపించావు. ఇద్దరు కొట్టుకుంటే నువ్వు రాజకీయంగా నవ్వుతా కూర్చోవాలనుకున్నావు. అప్పుడు పోలీస్ అధికారులు వస్తే నన్ను భగ్నం చేయాలంటే అప్పుడు పెట్రోల్ పోసుకున్నా, నా కోసం పోసుకోవాలా. దొంగ ఓట్ల నుంచి చంద్రగిరి నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, చంద్రగిరి నియోజకవర్గం ప్రజల యొక్క తీర్పు గౌరవించాలి. నీ యొక్క దొంగ ఓట్ల వల్ల చంద్రగిరి నియోజకవర్గం నాశనం అవుతా ఉంది, నీ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థను కూలీ చేస్తా ఉన్నావు, నీ ద్వారా కాపాడాలని ఆ రోజు పెట్రోల్ పోసుకున్నా, నా కోసం పోసుకోవాలా. ఏదో నేనేదో పదవులు ఉంటే నేను రిజైన్ చేస్తే రిజైన్ చేస్తే పెట్రోల్ పోసుకుంటాను చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ బాబు గారినో బెదిరించి పెట్రోల్ పోసుకుని పని తెచ్చుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు మాకు ఇచ్చే విలువ మాకు ఇస్తున్నాడు, నువ్వు చెప్పాల్సిన పనిలా. ప్రజల కోసం ప్రజల కోసం ఆ రోజు పెట్రోల్ పోసుకున్నా. ప్రజా నీకున్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి ఏ ఈఆర్ఓలు, ఆ రోజు ఉన్నటువంటి ఈఆర్ఓ, అంతకు ముందు ఉన్నటువంటి ఈఆర్ఓ, వీళ్ళంతా సుమారు అరవై ఐదు వేల ఓట్లు దొంగ ఓట్లు ఎక్కిస్తే సుమారు లక్ష ఇరవై వేల ఓట్లు form six, form seven, form eight, form eight ఏలు వేస్తే వాటిని పోరాడుతా ఉంటే ఏ అధికారి పట్టించుకోకపోతే ఆ అధికారుల ద్వారా నిన్ను నన్ను ఆ రోజు అమర నిరాదీక్ష భగ్నం చేయాలంటే ఆ రోజు చేశా. నీ దొంగోట్లు కూడా కట్ట చూపిస్తాను చూడండి. ఇప్పుడు నీ దొంగోట్లు రెండు వేల పద్నాలుగులో నువ్వు ఏ విధంగా దొంగోట్లు, ఇది మోహిత్ రెడ్డి తింపుమా డోన్ చేయి వెనకరా
ఆర్టీఓ ఆఫీస్కి వచ్చారు. పెట్రోల్ పోసుకోండి ఆర్టీఓ ఆఫీస్లో.
ఆర్టీఓ పెట్టు చూసుకో
ఏమని, ఈ పెట్రోల్ పోసుకొని ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, నువ్వు సూసైడ్ చేసుకుంటానన్నాడు.
వెనకరమ్మా. ఇది భాగం సగ నూట అరవై ఒకటి తుమ్మలగుంట బూత్, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. డేట్ చూడండి, ఆ రోజు డేట్, ఆ డేట్ ఆఫ్ టైం చూడండి. వెనకరమ్మా, తగ్గించి వెనకరా, ముందుకు పోతున్నా వెనకరా. ఇది ఇది మోహిత్ రెడ్డి చూడండి, వరుస నెంబరు, ఆ టైం డేట్ ఆఫ్ బర్త్ చూడండి, ఇరవై తొమ్మిది ఆరు తొంభై ఎనిమిది, పద్నాలుగేళ్ళు ఆ వయసులో తుమ్మలగుంటలో ఉంది. ఆయన మైనర్ అని కూడా ఇచ్చినాడు చూడండి ఆడ అఫిడవిట్. మోహిత్ రెడ్డి అఫిడవిట్ లో చూడండి, the twenty nine six ninety eight affidavit లో చూడండి, son Mohit Reddy dependent affidavit చూడండి. ఆ రెండు వేల పద్నాలుగులోనే నీ కుమారుడు చూడండి ప్రమాణం.
ఆర్టీఓ ఆఫీస్కి వచ్చారు.
వెనకరమ్మా,
పెట్రోల్ పోసుకోండి ఆర్టీఓ ఆఫీస్లో.
ముందుకెనపో వెనక్కేనపో,
ఏమని, ఈ పెట్రోల్ పోసుకొని ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, నువ్వు సూసైడ్.
అట్లే పెట్టు, ఆఫ్ చేయి ఆఫ్ చేయి ఆఫ్ చేయి.
అవడం లేదు.
ప్రమాణ
నా నొక్కు, ఇప్పుడు నొక్కు, దానిపై నొక్కు.
చూడండి, ప్రమాణ పత్రం ఓటు అబద్ధమా చెప్పండి చెవిరెడ్డి గారు. కుమారుడు మైనరే, ప్రమాణ పత్రం ఓటు ఉంది, ఎట్లొచ్చింది నీకు? నీకే చూడండి చూడండి పదహైదు సంవత్సరాలకి పదహైదు సంవత్సరాలు పూర్తయింది ఆ రోజు ఈనాడులో వచ్చింది. ఎప్పుడు డేటు? పద్దెనిమిది ఏళ్ళకి. చూడండి, ఓటరు వెయ్యి ఆరు వందల యాభై వరుస నెంబరు, తుమ్మలగుంట బూత్, బూత్ నెంబర్ నూట అరవై ఒకటి, జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై పదహైదు సంవత్సరాలని పదో తరగతి పరసలు రాసినాడు. తుమ్మలగుంటలో ఓటర్ జాబితాలో ఉంది, వరుస నూట అరవై ఒకటి నెంబర్ అని కూడా ఇచ్చారు. అంటే ఆ కాలం నుంచే నువ్వు దొంగ ఓట్లు ఎక్కించినావు. పద్నాలుగులోనే నువ్వు దొంగ ఓట్లు ఎక్కించినప్పుడు ఇన్ని ఈ సంవత్సరం ఎన్ని ఓట్లు ఎక్కించినావు? రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీకు సహకరించినటువంటి ఈ రోజు ఆర్డీఓ ఉన్న కిరణ్ గాని, కిరణ్ స్థానం తర్వాత వెళ్ళిన ఆర్డీఓ కనక నర్సారెడ్డి గాని, దానికి ముందు ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించిన తహసీల్దార్లు కానీ అందరిపైన స్పెషల్ ఎంక్వైరీ ఉంటుంది. ఆ రోజు నీ భాగోతం బయట వస్తుంది. నేను పెట్రోల్ పోసుకుని దానికోసం కాదు. ఇంకోటి అన్నాడు, ఏమన్నాడు సార్ ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నా ఊర్లో కూడా పోలింగ్ శాతం అరవై శాతం తగ్గలేదు, పెరగలేదు అన్నాడు. నేను నీతి నిజాయితీ, నా కొడుకు, నా భార్య, నా తమ్ముళ్ళు అందరూ కూడా చెప్పారు నీతి నిజాయితీగా ఉండాలని. అయ్యా నాయనా భాస్కర్ రెడ్డి, నీ కోసం కాదు, నువ్వు భయపడి కాదు, నేను ఆత్మహత్యం చేసుకుంటే తెలుగు చంద్రగిరి నియోజకవర్గం ప్రజల కోసం టోటల్ నూట మూడు వందల తొంభై ఐదు బూతుల్లో వెబ్ ఇది పెడితే ఎక్కడ గాని జరిగినా వెబ్ స్కాన్ జరిగితే ఆ వెబ్ స్కాన్ ద్వారా ఎక్కడ జరిగినా దొంగ ఓట్లు జరిగినా సైక్లింగ్ జరిగినా ఈఆర్ఓ గారికి, అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ తెలిసింది. కాబట్టి నువ్వు చేయలా, లేదంటే నువ్వు వదిలిండేవాడు కాదు. తెలుగుదేశం విలేజ్ లో జరిగిందన్నావు కదా, నువ్వు ఎంతెంతో పోరాడినావు, అధికారుల దగ్గరికి వెళ్ళావు, ఈఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళావు, ఏఈఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళారు, ఈఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళారు, డిఓ గారి దగ్గరికి వెళ్ళారు, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళావు, కోర్టుకి వెళ్ళావు, ఎక్కడా తెలుగుదేశం నాయకులు చేయలే. అదేవిధంగా నాకు తెలిసి మూడు వందల తొంభై ఐదు నియో మండల మూడు వందల తొంభై ఐదుకు సంబంధించిన బూతుల్లో వైసీపీ నాయకులు కూడా ఎక్కడ సైక్లింగ్ జరగల. ప్రతి ఒక్కరు కూడా నీ స్వభావం తెలుసుకున్నారు. ఇతను వాడుకొని వదిలేస్తాడు, ఈ ఐదు సంవత్సరాల వాడుకొని వదిలేస్తాడు, మనల్ని కాపాడడాన్ని ఎక్కడ కానీ చేయలే. అందరూ ప్రజాస్వామ్యం చేశారు. వైసీపీ నాయకులు కూడా మీ ద్వారా, మీ మీడియా ద్వారా వాడు కూడా చేతులు దండం పెడుతున్నా. ఈసారి ప్రజాస్వామ్యాన్ని అందరూ రక్షించాం, తెలుగుదేశం రక్షించాం, వైసీపీ వాళ్ళు కూడా. నీ మాయలో ఏ నాయకుడు పల్లా పదహైదు సంవత్సరాలు నీ జెండా మోసి మోసిన దానికి వాళ్ళకి ఏమేమి శిక్షలు వేసినావు, ఏమేమి పదవులు ఇచ్చినావు, ఏ విధంగా వాళ్ళ ఆర్థికంగా తొక్కావు, ఏ విధంగా పదవులు రానికుండా చేసావు వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు నీకోసం కాకపోయినా ప్రజాస్వామ్యాన్ని, చంద్రగిరిలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళు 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 ఓటు వేసుకునే విధంగా చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా మీ ద్వారా చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంకో ఓడు అన్నాడు, నేను అనుకోంటే ఐదు సంవత్సరాల్లో ఒక రోజు కానీ ఆయన పైన కానీ ఆయన కుటుంబం పైన కానీ నేను ప్రెస్ మీట్ పెట్టలా అన్నావు. నా పైన దేనికి ప్రెస్ మీట్ పెడతావు భాస్కర్ రెడ్డి? నేనేనా గంజాయి స్మగ్లరా, రెడ్ శాండ్ స్మగ్లరా, మాఫియానా, లేదా గ్రానైట్ స్మగ్లరా? నాకు ఎన్నెన్నో క్వారీలు ఉందన్నావు, నాకుంది ఒకే క్వారీ అయ్యా భాస్కర్ రెడ్డి. అయ్యా భాస్కర్ రెడ్డి గారు, నాకుండేది రెండు వేల నాలుగులో ఒక క్వారీ వచ్చింది, ఒకే క్వారీ మూడు హెక్టార్లు. దాని తర్వాత రెండు వేల పదహారులో ఎక్స్టెన్షన్ ఏడున్నర హెక్టార్ వేసుకున్నా. నీ వల్ల ఏడున్నర హెక్టార్ ఆర్డర్ కాగితం వచ్చినా ఎగ్జిబిషన్ కట్టి ఇంతవరకు లీజీలా. ఆ మూడు హెక్టార్లు ఏడు హెక్టార్ల పైన యాభై కోట్లు పెనాల్టీ వేసిన నేనేం పట్టించుకోలేదన్నావు. సాక్షి నీకు ఇస్తా. నువ్వు అన్నావు కదా ఎవరో బంధువు అడిగినాడని, ఆ బంధువు నిన్న నీ జోలికి రాలేదు కదా నాయన, ఎందుకు ఆయన జోలికి పోయినావు అన్నావు. నువ్వేం చెప్పినావు సమాధానం? ఏపీఎండిసి వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళ వియంగడికి ఏం చెప్పినాడు అందరూ తెలుసు. యాభై కోట్లు పెనాల్టీ ఇచ్చినావు, ఫ్యాక్టరీకి మూడున్నర కోట్లు వేయించినావు.
నాకు ఏం చేశానంటావు? ఆర్థికంగా నన్ను మూడు సంవత్సరాలు ఎంత నష్టం చేయాలో అంత నష్టం చేశావు. నాకు అప్పులు చేసుకున్నా. నేను సంపాదించిన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సంపాదించిన ఆస్తులు అమ్ముకున్నా, అమ్ముకుంటూ రాజకీయం చేశా. నాకు చంద్రగిరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నాకు సహాయపడినారు. వారి అండదండలతో నాయకుడికి ఎదిగా. కుటుంబ సభ్యులే ఈరోజు నాకు వెనకాల నడిపించారు పార్టీని, నన్ను. వాళ్ళ అండదండలతో రోడ్డుకు వచ్చా. నీలాగా ఎర్రచందనం మాఫియా చేయలా, నీలాగా ఎర్రచందనం కింగ్ పిన్ కాలా, నీలాగా ఎర్రచందనం స్మగ్లర్లు కొనిచ్చిన వెహికల్లో కార్లు పెట్టుకుని బెంజ్ కార్లు, ల్యాండ్ క్రూజర్లు, మారుతి మారుతి కార్లు పెట్టుకుని నేను తిరగలా. సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. నీ అవినీతి భాగోతం కూడా తొందరలో పెడతా. విత్ ఎన్ని ఎన్ని ఎకరాలు కొన్నావు, ఏ ఎకరాలో తుడాలే, తుడాకు సంబంధించిన రోడ్లు వేసావు, ఎక్కడెక్కడ లాటరీలు పెట్టావు, ఆ లాటరీల ద్వారా టెండర్ల ద్వారా నువ్వు తుడా లేట్లు తీసుకుని అన్ని ఉంది సాక్ష్యాలు నాయన భాస్కర్ రెడ్డి గారు, మీకు ఇస్తా అన్ని. దాంట్లో ఏం పడద్దండి, మీరు ఏం తొందరపడాల్సిన పనిలా.